సూర్యుడు ముందుగా ఏ దేశంలో ఉదయిస్తాడు? జవాబు న్యూజిలాండ్. గంగా నదిని జాతీయ నదిగా ఎప్పుడు ప్రకటించారు? జవాబు 2008. ఏ జీవికి గుండె లేదు? జవాబు జెల్లీ ఫిష్. 5 లక్షల రూపాయల నోటు ఏ దేశంలో చలామణిలో ఉంది? జవాబు వియత్నాం. ఏ జీవి ఒకే సమయంలో రెండు వేర్వేరు దిశల్లో చూడగలదు? జవాబు ఊసరవెల్లి. భారతదేశంలో సూర్యోదయం మొదట ఎక్కడ జరుగుతుంది? జవాబు అరుణాచల్ ప్రదేశ్. ఒక్క సినిమా హాలు కూడా లేని దేశం ఏది? జవాబు భూటాన్. భారతదేశపు తొలి మహిళా ఐపీఎస్ అధికారి ఎవరు? జవాబు కిరణ్ బేడి. సూర్యుని ఉపరితలం యొక్క ఉష్ణోగ్రత సుమారుగా ఎంత? జవాబు 6000 డిగ్రీల సెల్సియస్.